ఫ్రెండ్స్ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నా ఫ్రెండ్స్, మీరు కానీ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియోలో కామెంట్ అయితే చేయండి. ఈ రోజు మటుకు మన ఛానల్లో మటుకు పెసరపప్పు కొద్దిగా అయితే, తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు, చింతపండు, తర్వాత అయితే ఉప్పు, తర్వాత నూనె వేసి పచ్చడి అయితే తయారు చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, పెసరపప్పు పుదీనా పచ్చడి తయారు చేసుకుందాము. నచ్చితే మీరు కానీ ట్రై చేయండి. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే పుదీనా అయితే చిన్న కాడలుగా ఒలుచుకుందాము. ఇవైతే లేతగానే ఉన్నాయి కదా, నేనైతే అట్లే వేస్తాలే. ఎప్పుడు పప్పు అయితే ఏం బాగుంటుంది, ఒకసారి అయితే పచ్చడి కానీ తయారు చేసుకుందాము, బాగుంటుంది. మీరు నచ్చితే చేసుకొని తినండి. ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. లేత కాడలు కాబట్టి బాగా ప్లేస్ ఉంటే ఇవి నాటుకుంటే మంచిగా వస్తాయి అనమాట. ప్లేస్ లేదు కాబట్టి పాడేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా వంట వీడియోలు ఉన్నాయి, చూడండి. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి. ఇలాగైతే మొత్తం అయితే ఒలుచుకున్నా కదా, తర్వాత అయితే పొయ్యి అయితే వెలిగిస్తాము. మంట పెడతా, కవర్ కానీ పెట్టేస్తాను. పొయ్యి అయితే వెలిగిస్తా. చిన్నగా చూడండి, పొయ్యి అయితే మంచిగా మండుతుంది కదా. బాండిలు అయితే పెట్టుకుందాము. బాండిలు వేడెక్కడి నుంచి పెసరపప్పు అయితే ఎంచుకుందాం మంచిగా దూరగా. పెసరపప్పు పచ్చడి అయితే చాలా బాగుంటుంది. మినపప్పు పెసరపప్పు పచ్చడి అయితే చాలా బాగుంటుంది. అందుకోసం ఈరోజు అయితే పెసరపప్పు అయితే తయారు చేస్తాను. పొయ్యి అయితే మంచిగా మండుతుంది, బాండిలు అయితే వేడెక్కింది. పెసరపప్పు ఎంచుకుందాము. పెసరపప్పు అయితే ఎంచుకుందాము, దూరంగా అయితే ఎంచుకుందాము. కొద్దిగా అయితే ఎగనిద్దాము. పెసరపప్పు అయితే మంచిగా ఎగింది. ప్లేట్లోకి అయితే తీసుకుందాము. ఒక నిమిషం ప్లేట్లు అయితే పెట్టుకుందాము. బాండిల్లో అయితే కొత్తిమీర అయితే ఒలుచుకొని పుదీనా కొత్తిమీర అయితే బాండిల్లో వేసుకుందాము. తర్వాత అయితే పచ్చిమిరపకాయలు వేసుకుందాము.
తర్వాత అయితే చింతపండు, ఇంకా తర్వాత అయితే టమాటాలు అందుకు కోసి బాండీలో వేసుకుందాము. టమాటాలు అయితే సన్న పీసుల్లాగా అయితే కట్ చేస్తున్నా. టమాటాలు కానీ చూడండి ఫ్రెండ్స్, పైనకైతే బాగుంటాయి, లోపల చూస్తే బాగుండవు. మనుషులు బుద్ధులు కానీ అంతే అట్లే అనిపిస్తుంది. పైన ఏం మంచిగా ఉంటారు, లోపల ఎంత విషయాలు ఉంటాయో ఎవరికి తెలియదు. అందుకు మనుషుల్ని అయితే అందరిని అయితే దగ్గర తీయద్దు, దూరం పెట్టండి. ఒంటరి బతికైతే మంచిది. అందరినీ కలుపుకొని వాళ్ళందరినీ దగ్గర తీసే అవసరమే లేదు. మన ఇష్టంగా మనం బతకాలా. ఒకరు తినొద్దు, మనం పెట్టి పెట్టాలి. కానీ మనం పెట్టినా మనం చేసినా వాళ్ళని మంచి అయితే కాదు. ఈ కాలంలో పెట్టినోళ్ళు ఎప్పుడు చెడ్డ, పెట్టినోళ్ళే చాలా మంచోళ్ళు. దూరం పెట్టేసండి. ఎందుకంటే మేము మన్నాం కాబట్టి బాధలు మాకు తెలుసు. ఆ మనసులో బాధలే మీకు చెప్తాను. ఎవరినైనా దూరం పెట్టేసేయండి. ఎవరిని మంచో ఎవరిని చెడ్డనో నమ్మలేకపోతాను ఈ కాలంలో. మేము పన్నాం కాబట్టి చెప్తాను, తప్పుగానైతే అనుకోవద్దు. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు వేసుకున్నాము. తర్వాత అయితే నూనె వేసుకుందాము. నూనె వేసుకొని సన్న మంట మీద అయితే మంచిగా అయితే మగ్గనిద్దాం, బాగుంటుంది పచ్చడి. ఉప్పు వేసుకున్నాము, మగ్గనిద్దాం ఇవన్నీ మంచిగా. వేస్తాను, ఒకటైతే సరిపోతుందా? పచ్చడిగడ్డనే వేస్తా, పచ్చట్లు అయితే బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, పచ్చడికి అయితే అంత మంచిగా మగ్గిపోయింది. పచ్చడి అయితే దంచుకుందాం. చూడండి, ఇలా అయితే మగ్గాలి. దించేస్తా. చూడండి ఫ్రెండ్స్, కామెడీ. ఈ కాలంలో చుట్టాలు అయితే అందరిని వదిలేసేయండి, ఏ పీడ ఉండదు. వాళ్ళు వీళ్ళు అని ఎవరిని పెట్టుకోవద్దు. పెళ్లి కాకముందు మన అమ్మ నాన్న, మన తమ్ముడు, అక్క చెల్లెళ్ళు. పెళ్ళి అయిపోయింది అనుకో, మన భర్త మన పిల్లల్నే చూసుకోవాలా. వాళ్ళు వస్తారు, వాళ్ళు మెప్పులు పొందాలా, వీళ్ళు మెప్పులు పొందాలని మనకైతే అవసరం లే. ఎందుకంటే జీవితంలో ఏదైనా దెబ్బతింటేనే ఎవరి విలువైనా ఎవరి బుద్ధి అయినా తెలిసేది. జాగ్రత్తగా ఉండండి. ఇవన్నీ మేము కష్టాలు పడినాం కాబట్టి మీకైతే చెప్తాను, తప్పుగా అయితే అనుకోవద్దు. అందరిని వదిలేసి హ్యాపీగా ఉండొచ్చు. అది పచ్చడి అయితే దంచుకుందాం. పెసరపప్పు అయితే రోట్లో వేసుకొని దంచుకుందాం. అయితే దంచుకుందాం. పెసరపప్పు అయితే మంచిగా దంచుకుందాం మెత్తగా.
చూడండి, పెసరపప్పు అయితే బాగా మెదిగింది కదా, ఇంకా కొద్దిగా అయితే మెదగనిచ్చి మగ్గబెట్టుకున్న మెన్ పుదీనా కొత్తిమీర అయితే వేసుకుందాము. వేద్దాం పట్టుమా, పచ్చిమిరపకాయలు మెదుగుతుందిలే. నువ్వు కామెడీ చేయగాక ఇట్లా కూర్చో పక్కకు. పట్టు పట్టుమే. పచ్చిమిరపకాయలు వేసుకుందాము. తర్వాత అయితే పుదీనా కొత్తిమీర వేసుకుందాము. మంచిగా అయితే మెత్తగా దంచుకుందాము పచ్చిమిరపకాయలు. ఇంగు ఉంటే బాగుంటుంది టేస్ట్, కాకపోతే మా ఇంట్లో లేదు. ఈసారి అయితే తెస్తా ఇంగు డబ్బా. చూడండి, బాగా మెదిగింది కదా పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర. ఇప్పుడైతే పచ్చిఎర్రగడ్డ వేసుకుందాం. తర్వాత అవి మళ్ళీ ఇది మెదిగినాక అది వేస్తాం. ఒక్కరొక్కరికి దంచుకుందాము, బాగుంటుంది. బాగా ఎర్రగడ్డలు అయితే మెదిగినాయి. కామెడీ అవుతుంది ఫ్రెండ్స్ మా ఇంట్లో మటుకు, నవ్వలేక చూస్తాను మేమైతే. తర్వాత అయితే కొద్దిగా బాండిలు అయితే అట్లా కడిగేసి వేద్దాం. ఇప్పుడైతే దంచడం మొదలు పెడదాం. ఉప్పు వేసుకుందాం. ఇందాక లైట్గా వేసినాం కదా, ఇప్పుడైతే లైట్గా వేసుకుందాం. సరిపోకుండా మళ్ళీ వేస్తాలే, దాందేముంది. అటు పెసరపప్పు పచ్చడి అయితే తయారైపోయింది. చూడండి, మంచి వాసన వస్తుంది. చూడండి, మీకు కానీ వస్తే మీరు కానీ చేసుకొని తినండి. కామెంట్ అయితే చేయండి ఎలా వచ్చిందో పచ్చడి అయితే. తోడుకుందాము గిన్నెలకైతే. చాలా బాగుంది ఫ్రెండ్స్, ఉప్పు కానీ సరిపోయింది. టేస్ట్ చేసి మీకైతే చెప్తా. చూడండి ఫ్రెండ్స్, దీంట్లోకైతే తీసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, కొత్తిమీర పుదీనా పొట్టు లేని పెసరపప్పుతో పచ్చడి అయితే తయారు చేసుకున్నాం కదా. టేస్ట్ ఎలా ఉందో మీకైతే చెప్తా. పచ్చెరగడ్డ బాగా కరకరలాడుతుంది, చాలా టేస్ట్ ఉంది. పుదీనా వాసన కొత్తిమీర బాగుందనమాట. అన్నంలో బాగుంటుంది. సాయంత్రం అయింది కదా, అందుకోసమే టేస్ట్ అయితే చూసి చెప్పిన, లేకపోతే అన్నం తినేది. సరే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అబ్బా. అంతే, బాయ్.